కడప జిల్లాలో అంగన్వాడీ కార్యకర్తలు సమస్యలు పరిష్కరించాలంటూ సిఐటియు ఆధ్వర్యంలో చేపట్టిన సమ్మె 10వ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా కడప నగరం ఐసిడిఎస్ కార్యాలయం వద్ద అంగన్వాడీ కార్యకర్తలు వినూత్న రీతిలో నిరసన కార్యక్రమాలు చేపట్టారు. సీఎం జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా అంగన్వాడీ కార్యకర్తలకు వరాల జల్లులు కురిపించాలని అంగన్వాడీ కార్యకర్తలు కోరారు. తాజాగా అంగన్వాడీ కార్యకర్తలు పోరులో భాగంగా వెలుగు చూస్తున్న సమస్యల గురించి తదితర సమాచారం మా కడప జిల్లా ప్రతినిధి షబీర్ అందిస్తారు.
అంగన్వాడీ కార్యకర్తల సమస్యలు పరిష్కరించాలంటూ సిఐటియు ఆధ్వర్యంలో కడప నగరంలోని ఐసీడీఎస్ కార్యాలయం వద్ద దాదాపు 10 రోజుల నుంచి పెద్ద ఎత్తున సమ్మెబాట చేపట్టారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ఇక్కడ కొంతమంది అంగన్వాడీ టీచర్లు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, గత 10 రోజుల నుంచి సమ్మెబాట చేపట్టిన ప్రభుత్వం నుంచి ఇప్పుడు వరకు స్పందన లేదు, ఏం స్పందిస్తున్నారు మీరు?
సీఎం సార్ గారు 10 రోజులు అవుతుంది మేము రోడ్లు ఎక్కినాం. మా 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 సమస్యలు ఇప్పటి వరకు కూడా మీరు గుర్తించలేకపోతున్నారు. ఈ రోజు మీరు పుట్టినరోజు సందర్భంగా మా సమస్యలు ఏవో తీర్చి మీ డిమాండ్లన్నీ నెరవేర్చాలని మేము కోరుకుంటున్నాం. జగన్ సార్ గారు, మీరు మీ పుట్టినరోజులు ఘనంగా జరుపుకుంటా మా కన్నీటి ఉసురు నీకు తప్పకుండా తగులుతుందని కూడా మేము అంగన్వాడీ తరపున మీకు తెలియజేసుకుంటున్నాం.
మరి కొంతమంది అంగన్వాడీ టీచర్లు ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, మీరు ప్రభుత్వాన్ని ఏమని కోరుకుంటున్నారు?
మాకు కనీస వేతనం ఇవ్వాలని కోరుకుంటున్నాం. 26,000 ఇవ్వాలి. సుప్రీంకోర్టు ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వాలి. మా బాధనంతా ఈ పాట రూపంలో మేము వెల్లగిస్తున్నాం. జగనన్న అందాల జగనన్న జీతాలు పెంచవన్న ఓ జగనన్న, అందాల జగనన్న జీతాలు పెంచవన్న ఓ జగనన్న, సుప్రీంకోర్టు ప్రకారము గ్రాట్యుటీ ఇవ్వాలన్న ఓ జగనన్న, 26,000 వేతనము ఇవ్వాలి అన్న ఓ జగనన్న, ఆనాడు ఎన్నికల్లో గెలిపించామన్నా ఓ జగనన్న, ఈనాడు మమ్మల్ని రోడ్లపైకి నెట్టావన్నా ఓ జగనన్న, అందాల జగనన్న జీతాలు పెంచవన్నా,
అందాల జగనన్న జీతాలు పెంచవన్నా.
వెంటనే సీఎం జగన్మోహన్ రెడ్డి స్పందించి తమ న్యాయపరమైన సమస్యలు పరిష్కరించాలని గోడు ద్వారా తమ విన్నవాలను విన్నవించుకుంటారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి గ్రాడ్యుయేటీని సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేటీని అమలు చేయాలని, అంతేకాకుండా 26,000 జీతాలు పెంచాలని చెప్పి ఇక్కడ అంగన్వాడీ కార్యకర్తలు కోరుకుంటారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి తమ న్యాయపరమైన సమస్యలు పరిష్కరించాలని చెప్పి అంగన్వాడీ కార్యకర్తలు పిలుపునిస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ కరీంతో షబీర్, 1TV news, Kadapa.